మాజీ లోక్సభ స్పీకర్ కోనసీమ ముద్దు బిడ్డ దివంగత నేత జిఎంసి బాలయోగి సేవలు చిరస్మరణీయమని పలువురు వక్తలు కొనియాడారు. ఐ పోలవరం మండల పరిధిలోని వివిధ గ్రామాల్లో జిఎంసి బాలయోగి వర్ధంతి సందర్భంగా ఆయనకు తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు ఘన నివాళులర్పించారు. పాత ఇంజారం బాలయోగి విగ్రహం వద్ద పూలమాలు వేసి నివాళులర్పించి ఆయన చేసిన సేవల్ని కొనియాడారు. అదేవిధంగా Yanam bypass tollgate centre వద్ద గల బాలయోగి విగ్రహానికి సుంకరపాలెం ఇంజారం తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు పూలమాలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన చేసిన సేవల్ని కొనియాడారు.
సందర్భంగా మరి జిఎంసి బాలయ్య గారు మన అమలాపురం పార్లమెంటుకి, మన జిల్లాకి ఎన్నో సేవలు చేసి మరి ఎదురులంక బ్రిడ్జి నిర్మాణించిన మహానుభావుడు మన జిఎంసి బాలయ్య గారు. ఆ ప్లేస్లోకి ఆయన తనయుడు మన హరీష్ బాబు గారు కూడా ఇప్పుడు ఎంపీగా కొనసాగుతున్నారు. ఈ రోజున ఈ బాలయ్య గారు ఇరవై మూడో వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన పెద్దలు అందరికీ నమస్కారం. మన ఏగేశ్వర భాస్కర్ రాజు గారు యూత్ సంఘాల అధ్యక్షులు, మేడం గారు జనసేన నాయకులు, మన అసిస్టెంట్ సార్ మా మోపూరి వెంకటేశ్వరరావు గారు, మా ఆకుల నాగేశ్వరరావు గారు, కవల కోటేశ్వరరావు గారు, వీళ్ళందరూ కలిసి ఈ రోజున ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు వీళ్ళందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. మన భాస్కర్ రాజు గారిని మాట్లాడవలసింది.
ఈరోజు మాజీ లోక్సభ స్పీకర్ జిఎంసి బాలయోగి గారి వర్ధంతి సందర్భంగా ఇరవై ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేటువంటి అందరికీ నమస్కారాలు. బాలయోగి గారు మన ఇక్కడ నుంచున్నామంటే కాలం కారణం బాలయోగి గారు. ఆయన కృషితోటే ఇవాళ ఈ బ్రిడ్జి రావడం మనకి ఉపయోగపడింది. ఆయన మెయిన్ రోడ్ అంటే గవర్నమెంట్ మీద వెనక్కి వెళ్ళేవారు. ఎక్కడున్నా సరే శనివారం ఆదివారం వచ్చి ప్రతి ఏరియా ప్రతి ఊరు కూడా టచ్ చేసేవారు. ఆయన లోక్సభ స్పీకర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ఎప్పుడు కూడా ఎప్పుడో కానీ రాదు. అలాంటి ప్రతి శనివారం ఆదివారం కూడా అలాంటి నాయకులు ఈవేళ చాలా తక్కువ. అలాంటి నాయకుల్లో అంటే ఆయన అంత కష్టపడి పనిచేసి ఈ కాలంలోనే మరి కాలం చేసి విధాత రావుల ఏర్పడటం జరిగింది. అలాగే ఆయన ఆశయాలను వాళ్ళ అబ్బాయి గారు, అలాగే మన కూటమి ప్రభుత్వం కూడా ముందుకు తీసుకెళ్ళి రావుల మీద.
ఆయన చేసిన పనులను ఎప్పుడు కూడా స్మరించుకుంటూ సుఖమైన సౌకర్యవంతమైన ప్రయాణాలు కానీ, ఎటువంటి ప్రాణాపాయ పరిస్థితులు లేనటువంటి పడవ ప్రయాణాలు కానీ ఇవన్నీ జరుగుతున్నాయంటే ఆ మహానుభావుడు ఆ రోజు కేంద్రంతో దెబ్బలాడి తీసుకొచ్చి మనందరి సౌకర్యం కోసం ఏర్పాటు చేసిన ఈ వసతులను మనందరం కూడా గుర్తు చేసుకుంటూ వారికి ఎప్పుడూ రుణపడి ఉంటామని, అదేవిధంగా ఈరోజు ప్రజాసేవలో మనందరం కలిసి అత్యధిక మెజార్టీతో వాళ్ళ కొడుకును కూడా గెలిపించుకోవటం, హరీష్ మాధుర్ గారు కూడా తండ్రి బాటలోనే ప్రజాసేవలోనే కొనసాగటం మన అందరి అదృష్టం. మరి ఏదైతే బాలయ్య గారు అప్పుల్లో చేయాలని తలపెట్టారో ఆ పనులు ఒక్కొక్కటి కూడా ఇప్పటికి ఇరవై మూడు సంవత్సరాలుగా జరిగింది. అవి ఎక్కడున్నాయో అక్కడ ఉండిపోయిన సందర్భంలో నేనున్నానని ముందరకు వచ్చి కోటిపల్లి రైల్వే లైన్ కానీ.